హాయ్ అండి, అందరికీ నమస్కారం. SSC GD result గురించి చెప్పే ముందు నా ఎక్స్పీరియన్స్ అనేది ఆల్రెడీ మీకు చాలాసార్లు షేర్ చేసుకోవడం జరిగింది. ఇంకా చాలామంది కామెంట్ రూపంలో అసలు రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది సార్, మేము 40 నుంచి 50 మధ్యలో మార్క్స్ అయితే ఉండటం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అసలు వేరే ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఏమైనా వచ్చినాయా, రన్నింగ్కి సంబంధించినటువంటివి, వాటి వల్ల ఎస్ఎస్సిజిడికి సంబంధించినటువంటి రన్నింగ్కి సంబంధించినటువంటి పోస్టులకు ఏమైనా ఇబ్బంది కలిగే ఆస్కారం ఉందా, గ్రౌండ్స్ అనేవి వాటికి వీటికి సపరేట్గా ఉండే ఛాన్స్ ఉందా, ఈవెంట్స్ అనేవి సేమ్ ఉండే ఛాన్స్ ఉందా? మరి ఇంకా చూసుకుంటే కనుక జూలైలో జరగాల్సినటువంటి ఈవెంట్స్ ఇంకేమైనా ఉన్నాయా తదితర సంబంధించిన అంశాల మీద మీ ముందుకైతే రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు సుధాకర్. ఈ విషయం నేను ఎన్నిసార్లు షేర్ చేసుకున్నా మీకు సరిపోదు, ఎందుకంటే ఈ హైట్కి సంబంధించినటువంటి 169.9 సంబంధించినటువంటి ఒకటి హైట్కి సంబంధించిన చిన్న ట్రిక్ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఓవరాల్గా చెప్పాల్సే సోది లేకుండా జూలైలో మనకు ఈ ఎస్ఎస్జిడికి ఈవెంట్కి సంబంధించినటువంటి టెండర్ ప్రక్రియ అయితే కంప్లీట్ అయితే కావడం జరిగింది. అది ఏదో కాదు, కంపెనీ అయితే ఐటీబీపీ. నాకు సంబంధించినంత వరకు నేను ఇంటర్వ్యూ కూడా ఫేస్ చేయడం జరిగింది ఐటీబీపీ కంపెనీలో. మాదాపూర్లో ఉండటం జరుగుతుంది ఐటీబీపీ కంపెనీ. అయితే ఆ ఐటీబీపీ కంపెనీ వాళ్ళు డిఫరెంట్గా ఆలోచించడం అయితే జరిగింది. మీరు తెలంగాణ స్టేట్ లెవెల్లో కానివ్వండి, బార్కోడ్ స్కానర్ అనేది పెట్టడం జరుగుతుంది రన్నింగ్లో. మనం ఒకసారి ఆ శాటిలైట్ కింద నుంచి దాన్ని ఏమంటారు, సిగ్నల్స్ కింద నుంచి వెళ్ళిన పిమ్మట క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవడం జరుగుతుంది. అప్పల్లాగా కాకుండా మరి దానికైతే తక్కువ మంది అయితే ఉండడం జరిగింది. దీనికి లక్షల్లో మనకు పోస్టులు పెరగడం వల్ల 26,000 నుంచి 46,000 అయితే కావడం జరిగింది. ఓవరాల్గా చెప్పాలంటే ఐటీబీపీ కంపెనీ టెండర్ అయితే కంప్లీట్ అవడం జరిగింది. ఇక సమస్యల్లా మనకు జూలైలో సిఆర్పిఎఫ్ ట్రేడ్మెంట్కి సంబంధించినటువంటి రన్నింగ్ అయితే ఉండటం జరిగింది. నేను వెబ్సైట్లో సెర్చ్ చేయడం జరిగింది. అది జూలై 10 నుంచి జూలై 30 వరకు జరుగుతుంది. ఇవాళ జూలై 2. మరి దీనివల్ల ఎస్ఎస్జిడికి సంబంధించినటువంటి ఇబ్బంది ఏమైనా కలిగే అవకాశం ఉందా అంటే అన్నీ చూసుకొని ఐటీబీపీ కంపెనీ వాళ్ళు ఈసారి డిఫరెంట్గా దీన్ని ఏమంటారు రన్నింగ్ అనేది పెట్టడం అయితే జరుగుతుంది. దయచేసి గమనించగలరు, ఒకటికి రెండు సార్లు రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు మంచి మార్క్స్ 40 వచ్చినాయి సార్, 50 వచ్చినాయి సార్, 60 వచ్చినాయి అని కాదు, పోస్టు పెరగడం వల్ల నాకైతే అప్పుడు 46, 48 మార్కులకే 36 మార్కులకి జాబ్ వచ్చింది నక్సల్ ఏరియాలో ఉన్న వారికి అయితే. ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కువ మొత్తంలో సెలక్షన్ ప్రాసెస్ అయితే చేస్తారు, అందులో రన్నింగ్ కొట్టే వాళ్ళు తక్కువ ఉంటారు ప్రాక్టీస్ చేసి. మరియు మెడికల్లో కూడా చాలా మంది పోవడం అయితే జరుగుతుంది. మెడికల్ ఫిట్ అయ్యి నువ్వు రన్నింగ్ కొట్టినట్టయితే జాబ్ అనేది కన్ఫామ్గా వస్తుంది. గ్రౌండ్కు 40 వచ్చిన వాళ్ళు, 36 వచ్చిన వాళ్ళు, 50 వచ్చిన వాళ్ళు గ్రౌండ్కు వెళ్ళటం మాత్రం మానకండి. వార్మప్ లాంటివి చేసుకోండి. ఇంకా వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి ప్రిపరేషన్ అయితే కావండి. మీరు ఎంతసేపు ప్రాక్టీస్ చేస్తారు మా అంటే మార్నింగ్ 6 గంటల నుంచి 8 గంటల వరకు గ్రౌండ్లో కేటాయించండి. తర్వాత కాంపిటేటివ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు చదువుకోవడం మొదలు పెట్టండి. మళ్ళీ సాయంత్రం గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టండి. ఇంకా అన్నిటికన్నా మీరు ఇసుకలో పరిగెత్తడానికి ప్రయారిటీ అయితే ఇవ్వండి. రిజల్ట్ వచ్చినాక ఆ లోపు మీరు గ్రౌండ్ ప్రాక్టీస్ అయితే చేయండి. ఇది not a joke. ITBP company వాళ్ళు దీన్ని పెట్టడం వల్ల ఈ విధంగా సెన్సార్ హైట్ కానివ్వండి, మామూలుగా ఇవి ఎక్విప్మెంట్స్ అనేవి బార్కోడ్ అనేది ఉంటుంది. అవి సిగ్నల్స్ కింద నుంచి వెళ్ళిన పిమ్మట క్యాలిక్యులేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అది మీకే అడ్వాంటేజ్. ఇక టైం అయిపోయింది, ఈ టైం కల్లా నువ్వు రాలేదు అనకుండా సిగ్నల్సే డైరెక్ట్ టైమింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. చెస్ట్కు సంబంధించినటువంటి డిప్స్ కానివ్వండి, మీరు జిమ్కి వెళ్ళడం కానివ్వండి, జిమ్లో సంబంధించినటువంటి ఫుడ్ కానివ్వండి తీసుకోండి. ఎందుకంటే నిపుల్స్ కింద మనకు టేప్ అనేది పెట్టడం జరుగుతుంది. పోలీస్ కానిస్టేబుల్ మాదిరిగా నిపుల్స్ పైన చెస్ట్ మీరు ఎక్స్పాండ్ చేస్తే చెస్ట్ అయితే రాదు. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎందుకంటే నేను 169.95 అంటే 0.5కి ఎక్కువ ఉన్నప్పుడు యాడ్ చేయాలి, కానీ బై మిస్టేక్ నాది మిస్టేక్ జరిగింది. ఓవరాల్గా చెప్పాలంటే ITBP కంపెనీకి టెండర్ అయితే రావడం జరిగింది. జూలైలోనే ట్రేడ్మెన్కు సంబంధించినటువంటి రన్నింగ్ అయితే ఉండటం జరిగింది. అది జూలై కావచ్చు, ఆగస్టు కావచ్చు, SSGDకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే జూలై నుంచి ఆగస్టు మధ్యలో మీకు జూలైలో రిజల్ట్ వచ్చి మీకు డేట్స్ అనేది తొందరనే అనౌన్స్మెంట్ అయితే కావడం జరుగుతుంది. కొంచెం SSCGDకి పేషెన్స్ అనేది చాలా అవసరం, ఎందుకంటే సెంట్రల్ జాబ్ సంబంధించి ప్రాసెస్ అనేది లేట్గా అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఆగస్టులో జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ అయింది. మళ్ళీ SSGDకి సంబంధించినటువంటి పోస్ట్ అయితే పడటం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో నన్ను అడగాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ, జై హింద్, all the best all the aspirants.